హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్ విషయాలకు వచ్చేసరికి మార్కెట్లో ఎట్లా జరిగింది ఏందని తెలుసుకుందాం. ముందుగా ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అనగా శుక్రవారం. ఈ నెలకి ఇవాళ ఆఖరి రోజు, వారానికి ఆఖరి రోజు. మళ్ళీ రేపు శనివారం ఆదివారం సెలవు, మళ్ళీ సోమవారము రేపు నేను మార్చి నెల వస్తుంది. మార్చి నెల మూడో తారీఖు మళ్ళీ మార్కెట్ యార్డ్ నడిచిద్ది. ఈరోజు మార్కెట్ యార్డ్కి దిగుమతులు డెబ్బై ఎనిమిది వేల రెండు వందల ముప్పై నాలుగు బస్తాలు అయితే దిగుమతులు వచ్చి ఉన్నాయండి. ఎక్కువగా చెప్పాలంటే కానీ మార్కెట్ అయితే స్టడీ మార్కెట్, కాకపోతే బాగా సేల్స్ అవుతుంది. కొనుగోలుదారులు స్పీడ్గా కొంటున్నారు. కొనేది సరుకు రేటు స్టడీ, కాకపోతే తేజాలు పద్నాలుగు వేల రెండు వందలు వేసారండి. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా పదమూడు వేల ఐదు వందలు వేశారు సూపర్ డీలక్స్. నెక్స్ట్ అలాగే నిన్న ఒక ఆయన కామెంట్ చేశారు, అన్న వేరే కొట్లో నూట నలభై రెండు వేశారని చెప్పారండి. ఆ కొట్టుకైతే వెళ్ళి అడిగాను, సైజు తక్కువనే రెండు రూపాయలు తగ్గించారు, నూట నలభైకి అయింది. కాదు వేరే షాపులు అయినాయి అంట పద్నాలుగు వేల రెండు వందలు. ఇవాళ కూడా నూట నలభై రెండు రూపాయలు వేశారండి. అంతకు మించి అయితే ఆడా జరగలేదు మార్కెట్లో. అలాగే ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ విషయాలు ఏంది, ఇవన్నీ కూడా చెప్పబోతున్నాం. వీడియో లాస్ట్ దా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. లైక్ మాత్రం చేయట్లేదు చూస్తున్నారు కానీ నెక్స్ట్ అలాగే వీడియో ఎవరు చూడరు, కొద్దిగా చూడడం, కామెంట్ చేసేయడం, వెనక్కి వెళ్ళిపోవడం. అది ఏముందండి, అది మీకేమర్థం చెప్పండి. చెప్పేది వివరంగా ఏంది చెప్పాడు, మన క్వాలిటీ కదా, పక్కోడు మన పక్కన ఉన్న ఆయన కూడా ఏ ఆ క్వాలిటీ ఎట్లా అమ్మారో చూస్తే కదా తెలుసుకుంటారు కదా, అర్థమైంది మీకు కూడాను. కాబట్టి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే మాత్రం మన మార్కెట్ యార్డ్లో కర్నూలు ఏడి పదమూడు వేలు దాకా జరిగింది. మార్కెట్ యార్డ్లో పదివేలు నుంచి పదకొండు వేలు మీడియాలు వేస్తున్నారు, పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు మీడియం బెస్ట్లు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు ఉంటే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే పదమూడు దాకా మార్కెట్లో జరుగుతుంది. వాటిలో నెమలు ఉన్నాయంటే అవి కూడా పదకొండు వేలు జరుగుతున్నాయండి. నెక్స్ట్ అలాగే వన్ జీరో వన్ సువర్ణ బేడగా ఈ రకాలు కూడా పది టు పదకొండు పదకొండున్నర ఎక్కువ జరుగుతున్నాయండి. మీడియాలు మీడియం బెస్ట్లు బెస్ట్లు ఉంటే పన్నెండు పన్నెండున్నర దాకా జరుగుతున్నాయి. డీలక్స్లు ఉంటే పదమూడు వేలు. ఈ టూ సెవెన్ త్రీ ఈ కుబేరా ఈ రకాలు వచ్చేసరికి టూ సెవెన్ త్రీ రకం మాత్రం నూట ఇరవై ఐదు దాకా మార్కెట్ జరుగుతుంది. క్వాలిటీ లేవు, పెద్దగా లేవు. వాటి గురించి కూడా బాగా ఎతుకుతున్నారు ఎక్కడ చూసినా కానీ. ఎక్కువగా చాలామంది కొన్ని కొన్ని రకాలు వేడి మానేశారు. అసలు ఆ రకాలు యాడ్లో అసలు కనబడట్లే. ఈరోజు అయితే కొన్ని రకాలకైతే బాగా డిమాండ్ ఉంది. త్రీ ఫోర్ వన్ యాడ దొరకట్లే. త్రీ ఫోర్ వన్కి నెంబర్ ఫైవ్కి దేవులు ఆడుతున్నారండి. ఆ క్వాలిటీ లేక అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే ఆరు మూడు దొరుకుతున్నాయి కానీ మంచి ధరకి దొరుకుతుంది. ఆరు మూడు దొరుకుతున్నాయి యాడ చూసినా. త్రీ ఫోర్ వన్ నెంబర్ five రకాలు దొరకట్లేదు అనమాట. కొన్ని కొన్ని రకాలు అయితే అవి వాటికి డిమాండ్ అవ్వపడుతుంది. నెక్స్ట్ అలాగే ఈ టూ సెవెన్ త్రీ రకాలు అయితే నూట పదివేలు నుంచి పన్నె పదకొండు పదకొండున్నర దాకా మీడియాలు మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. బెస్ట్లు ఉంటే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. డీలక్స్ రకాలు అయితే అంతగా క్వాలిటీలు కనబడలే. ఈ కుబేరాలు కూడా పదివేలు నుంచి పదకొండు పదకొండున్నర దాకా జరుగుతున్నాయి. డ్రై క్వాలిటీ ఏసీ రకాల ఏసీ కండిషన్ ఉంటేనే. కొత్తవి అన్నీ చెప్పేదాన్ని. ఏసీ రకాలు ఏం లేవండి. ఏసీ రకాలు ఒకళ్ళు ఉన్న మీడియాలు పెడుతున్నారు బేరానికి. ఏడెనిమిది వేలు నుంచి కూడా జరుగుతున్నాయి మార్కెట్లో. సీడ్ రకాలు ఏమైనా ఎర్రగాయలు ఉన్నా కానీ డెబ్బై ఐదు ఎనభై ఎనభై ఐదు తొంభై అట్లా జరుగుతుంది. వంద రూపాయలు లోపే వేస్తున్నారు ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా వీడియో కూడా తీశాను. పదమూడు వేల ఐదు వందలు వేశారు, నూట ముప్పై ఐదు వేశారండి. ఎక్కువగా పదివేలు నుంచి పదకొండు పదకొండున్నర దాకా మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పన్నెండు పన్నెండున్నర దాకా జరుగుతున్నాయి. బెస్ట్లు ఉంటే పదమూడు పదమూడున్నర దాకా జరుగుతున్నాయండి. ఇంకా అంతకన్నా డీలక్స్ రకాలు ఉంటే పద్నాలుగు జరగవచ్చు, పద్నాలుగు పైనే జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ సింజాండి బేడగా ఈ రకాలు వంద నూట ఐదు నూట పది ఎక్కువ జరుగుతున్నాయండి. బాగుంటే డ్రై క్వాలిటీ ఉంటే నూట పదిహేను, బెస్ట్లు ఉంటే నూట ఇరవై రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. డీలక్స్ రకాలు అయితే అంతగా కనబడలేదు, క్వాలిటీ లేదు మాత్రం. నెక్స్ట్ అలాగే ఆరుమూరు చూసా, ఆరుమూరు పదివేలు నుంచి పదివేల ఐదు వందలు పదకొండు వేలు దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. డీలక్స్ ఉంటే పదకొండు వేలు మూడు వందలు పదకొండు వేల ఐదు వందలు అంటున్నారు. నేనైతే నూట పదమూడు రూపాయల దాకా చూశానండి. నూట పదమూడు వేసారు, వీడియో కూడా తీశాను. ఆరుమూరు కొద్ది డిమాండ్ ఉంది, అది వాటికైతే కనబడట్లే. నెమ్మిలు ఏమైనా ఉంటే మా మీడియాలో ఉంటే మాత్రం తొంభై ఐదు వంద వేస్తున్నారు. మీడియం బెస్ట్లు నూట ఐదు, బెస్ట్లు ఉంటే నూట ఐదు నుంచి నూట పది, డీలక్స్ ఉంటే నూట పది నుంచి పన్నెండు పదమూడు పదిహేను వరకు జరుగుతుంది మార్కెట్ యార్డ్లో ఆరుమూరు. మీ <clears throat> best రకాల్లో నెమ్ములు ఉంటే నూట ఐదు రూపాయలు, వంద నూట మూడు నూట ఐదు జరుగుతున్నాయి ఎక్కువగా. డీలక్స్లో తెలపరు ఉన్నా కానీ నూట ఐదు రూపాయలు వేస్తున్నారండి. నూట ఐదు నూట ఎనిమిది నూట పది రూపాయల దాకా వేస్తున్నారు తెలపరు ఉన్న కొద్దిగా అక్కడక్కడ తెల్లగాయలు ఉంటే పండుగాయలు ఉన్నా కానీ. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ రకాలు పదివేలు నుంచి పదకొండు వేలు దాకా మీడియాలు వేస్తున్నారు. పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు దాకా మీడియం బెస్ట్లు, మీడియం బెస్ట్లు పదకొండు వేలు నుంచి పదకొండు ఐదు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే పన్నెండు పన్నెండు ఐదు వేస్తున్నారు. డీలక్స్ రకాలు అయితే అంతగా క్వాలిటీ అయితే కనబడలేదు. క్వాలిటీ ఉంటే పన్నెండు పైన జరగవచ్చు కూడా. అవి టూ సిక్స్ రకాలు, రోమియో టూ సిక్స్. నెక్స్ట్ అలాగే జీని టూ సిక్స్ ఈ సార్క్ వన్ రకాలు యూజర్కి సార్క్ వన్ పన్నెండు పన్నెండు వేలు రెండు వందల దాకా అంటున్నారు. పన్నెండు ఐదు కూడా చెప్తున్నారు. నేనైతే పన్నెండు వేలు దాకా చూస్తున్నాను మార్కెట్ యార్డ్లో. పదివేలు నుంచి పదకొండు పదకొండున్నర పన్నెండు వేలు సార్కులు వేస్తున్నారు. జీని టూ సిక్స్ రకాలు వచ్చారు కూడా వంద నూట ఐదు నూట పది, ఇంకా బాగుంటే నూట పదిహేను జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే టమాటా అండ్ సపోటా మిర్చి కూడా వాటికి పెద్దగా డిమాండ్ లేదు మార్కెట్ యార్డ్లో. గుంటూరులో వాటిని అడిగే వాళ్ళు సేల్స్ లేదండి వాటికైతే. నెక్స్ట్ అలాగే <clears throat> classic classic వంద నూట ఐదు నూట పది రూపాయల దాకా బాగా కొంటున్నారు కొనుగోలుదారులు. ఎందుకంటే సైజు ఉంటే మాత్రం నూట పది రూపాయలు వేస్తున్నారు డీలక్స్లు. లేదంటే తొంభై తొంభై ఐదు వంద రూపాయలు కూడా జరుగుతున్నాయి మీడియాలో. మీడియం బెస్ట్ ఉంటే బెస్ట్ ఉంటే వంద నూట ఐదు, డీలక్స్ ఉంటే నూట పది రూపాయలు జరుగుతున్నాయి ఎక్కువగా. నెక్స్ట్ అలాగే అదేవిధంగా ఎక్కువగా <clears throat> బుల్లెట్లు వచ్చేసరికి బుల్లెట్ క్వాలిటీ వంద నూట ఐదు నూట పది రూపాయలు మీడియాలు వేస్తున్నారు. బెస్ట్ మీడియం బెస్ట్ ఉంటే నూట పదిహేను వేస్తున్నారు. డీలక్స్ ఉంటే నూట ఇరవై ఇరవై ఐదు రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. పదమూడు వేలు కూడా వేస్తున్నారు కొన్ని చోట్ల బుల్లెట్లు. నెక్స్ట్ అలాగే సార్క్ సంగం సంగం మిర్చి వచ్చేసరికి వంద నూట పది నూట పదిహేను నూట ఇరవై నూట ముప్పై చూసారు కానీ నూట ఇరవై రూపాయలు వేశారు. సా తేజ సంఘం అన్నారు, సంగం తేజ అంటే నూట ఇరవై వేశారండి. నెక్స్ట్ అలాగే ఫోర్ వన్ ఫోర్ సంగం ఇవి అయితే మాత్రం నూట ఐదు నూట పది ఇట్లా వేస్తున్నారు మార్కెట్లో. ఇవి లావు వస్తున్నాయి, అవి సన్నం వస్తున్నాయి ఇత్తనం వచ్చేసరికి అండి. నెక్స్ట్ ఎక్కువగా ఈ ఎల్లో మిర్చి మార్కెట్ యార్డ్లో ఎక్కడా కనబడలేదు. నిన్న రెండే రెండు చోట్ల దొరికినంట వాళ్ళకి. యార్డు మొత్తం తిరిగితే ఇరవై రెండు వేలు వేశారు. ఇవాళ అవి కూడా లేవు. అదే పార్టీని అడిగాను, ఇవాళ కూడా ఆ క్వాలిటీ కోసం చూసాం, ఎక్కడా కనబడలేదు, అంత క్వాలిటీ లేవు అన్నారు. వాటికి దిగుమతి పంట దిగుమతి తక్కువ వస్తుంది, పెట్టుబడి ఎక్కువ వస్తుంది అంటున్నారు. మరి దాని గురించి అడిగారు కదా, అవన్నీ రేపు వివరాలు చెప్తాను కొన్ని కొన్ని డీటెయిల్స్ అన్న మీకైతే మాత్రం. నెక్స్ట్ అలాగే బంగారం బంగారము వంద నూట ఐదు నూట పది రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయండి. మీడియాలు నూట పదిహేను రూపాయలు మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే నూట ఇరవై ఇరవై ఐదు రూపాయల దాకా జరుగుతున్నాయండి. పన్నెండు వేల ఐదు వందలకి వేస్తున్నారు. వాటిలో నెమ్ములు ఉంటే మాత్రం వంద రూపాయలు లోపు కూడా జరుగుతున్నాయి. తొంభై రూపాయల నుండి కూడా వేస్తున్నారు ఎక్కువగా. నెక్స్ట్ అదేవిధంగా ఎక్కువగా సూపర్ టెన్ సూపర్ టెన్ నీళ్ళు కూడా తీసుకొస్తున్నారండి. కర్ణాటక ఏరియావి తొంభై తొంభై ఐదు వంద రూపాయలు వేస్తున్నారండి. నిన్న కర్ణాటక నుండి ఆయన తీసుకొచ్చి తొంభై రెండు రూపాయలు వేశారు. నీళ్ళు కూడా తీసుకొచ్చాడు. తాలుగేలు మాత్రం నలభై మూడు రూపాయలు వేశారు, కొద్దిగా బాగున్నాయి. ఇంకా నీళ్ళు కూడా అవి కూడా నాలుగు వేలు వేస్తారండి. డ్రై ఉంటే నలభై ఐదు రూపాయలు వేస్తున్నారు. కర్ణాటక కర్ణాటక ఏరియా నుండి థర్టీ ఫోర్లో సూపర్ టెన్ థర్టీ ఫోర్ అదేలే. ఈ వాళ్ళు కూడా ఒక ఆయన తీసుకొచ్చారు. అవి అయితే ఎనభై నుంచి ఎనభై ఐదు తొంభై తొంభై ఐదు రూపాయలు అడుగుతున్నారండి. నీళ్ళు కూడా తీసుకొచ్చిన థర్టీ ఫోర్లో అయితే మాత్రం. సూపర్ టెన్లు బాగుంటే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు వేస్తున్నారు. ఇంకా బాగుంటే బెస్ట్లు ఉంటే పదమూడు వేలు జరుగుతున్నాయి. అవి కూడా వీడియో తీశాను, మీకు అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కటి థర్టీ ఫోర్లు కానీ సూపర్ టెన్లు కానీ తొంభై ఎనభై నుంచి కూడా మార్కెట్లో జరుగుతున్నాయండి. మీడియాలు నీళ్ళు కొట్టిన వాళ్ళను బెస్ట్లు ఉంటే వంద నూట నూట పది పదిహేను నూట ఇరవై రూపాయలు వేస్తున్నారు. ఇంకా బాగుంటే నూట ఇరవై వేస్తున్నారు బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసరికి మార్కెట్ యార్డ్కి పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు దాకా బెస్ట్లు వేస్తున్నారు. పదివేలు నుంచి పదకొండు వేలు దాకా మీడియాలు వేస్తున్నారు. మీడియా మీడియం బెస్ట్లో పదకొండు వేలు పదకొండు ఐదు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే పన్నెండు వేలు నుంచి పదమూడు పదమూడున్నర దాకా జరుగుతున్నాయి. డీలక్స్లు ఉంటే పద్నాలుగు పద్నాలుగు పదిహేను కూడా జరుగుతున్నాయి. క్వాలిటీ ఉండాలి, ఏదైనా క్వాలిటీ లేకన్నా మార్కెట్లో జరగదు. అంటే క్వాలిటీ ఎక్కడి నుండి తెమ్మంటావయ్యా అని చెప్పి మీరు అనుకోవచ్చండి. క్వాలిటీ ఏంటండి, లావు ఉండాలి, కలర్ ఉండదు, దానికి తగ్గ కలర్ ఉండాలి, ఏడ మచ్చ ఉండకూడదు. అట్లా ఉంటేనే ఆ రేట్ వేస్తున్నారు. దానికి మనం ఏం చేయలేము. వాళ్ళు అంటారు మాకు ఈ ఆర్డర్లు లేవన్నా, ఇంతగానో క్వాలిటీ ఉంది ఆర్డర్లు ఉన్నాయని అంటారు వాళ్ళు. అలాగంటే మనం ఏం చేయలేము వాళ్ళు అనే దానికైతే. నెక్స్ట్ అలాగే ఎక్కువగా తేజ తాలు ఆరు వేలు నుంచి ఏడు వేలు కామన్ రేటుగా జరుగుతుందండి. నా నార్మల్ రేటు ఎక్కువ ఎప్పుడు జరిగేది అరవై నుంచి అరవై ఐదు రూపాయలు నైట్ సల్దాన్లు వేస్తున్నారు. డ్రై ఉంటే అరవై ఐదు నుంచి డెబ్బై వేస్తున్నారు. డీలక్స్ తాలు అయితే డెబ్బై నుంచి డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై మూడు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు రూపాయలు వేస్తున్నారు. టూ సిక్స్ తాలు, సార్క్ తాలు, ఈ అన్ని తాలు అయితే యాభై ఐదు నుంచి అరవై అరవై ఐదు రూపాయలు వేస్తున్నారు. రంగున్న దాన్ని బట్టి జరుగుతుంది మార్కెట్ అక్కడ నుండి. నెక్స్ట్ అలాగే థర్టీ ఫోర్ తాలు అయితే మూ నీళ్ళు కూడా తెస్తే ముప్పై ఐదు నలభై వేస్తున్నారండి. నలభై రెండు రూపాయల దాకా వేస్తున్నారు. డ్రై అయితే నలభై ఐదు రూపాయల నుంచి ఐదు వేలు లోపు జరుగుతున్నాయి ఎర్రగాయలు ఉండేదాన్ని బట్టి. నెక్స్ట్ అలాగే ఆరుమూరు తాలు వచ్చేసరికి యాభై యాభై ఐదు అరవై రూపాయలు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే తేజ తాలు అయితే మాత్రం కలగలుపులు మిక్సింగ్ తీసుకొచ్చారు అనుకోండి, మిక్సింగ్ తీసుకొస్తే మాత్రం ఎక్కువగా మీడియాలు మిక్సింగ్ ఉంటే ఏ ఎనభై ఎనభై ఐదు తొంభై వంద రూపాయల దాకా జరుగుతున్నాయండి కలగలుపులు ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ తాలు అయితే అరవై అరవై ఐదు డెబ్బై డెబ్బై ఐదు ఎనభై రూపాయలు వేస్తున్నారు. తా ఎరుపులు ఉండేదాన్ని బట్టి జరుగుతున్నాయి అన్నమాట. అవి నీళ్ళు కూడా తెచ్చారనుకోండి ఐదు ఆరు వేలు జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లో. తేజాలు అయితే మాత్రం మీడియాలు వంద నూట పది పదిహేను, మీడియం బెస్ట్ నూట ఇరవై ఇరవై ఐదు, బెస్ట్లు ఉంటే నూట ముప్పై ముప్పై ఐదు రూపాయల దాకా జరుగుతున్నాయి. డీలక్స్ ఉంటే నలభై, సుపీరియర్ డీలక్స్ ఉంటే నలభై రెండు రూపాయల దాకా జరుగుతున్నాయండి. సుపీరియర్ డీలక్స్ ఉంటే నలభై రెండు వేస్తున్నారు. ఇట్లా డైలీ మిర్చి అప్డేట్స్. మీకు ఏ డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. డైలీ గుంటూరు మిర్చి updates. Thank you friends.